బొంబాయి రవ్వ మన అందరి ఇళ్లల్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. సో దానితో ఎప్పుడైనా ఇన్స్టెంట్గా వంట చేయాలి అని అనుకున్నప్పుడు ప్రిపేర్ చేయడానికి నేను ఈరోజు మీకు 4 రకాల tiffin recipes చూపించబోతున్నాను. రవా ఇడ్లీలోకి తాలింపు కోసం ముందుగా ఒక ప్యాన్లో 3 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి కొద్దిగా వేయించిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. తర్వాత ఇందులో తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి కలపాలి. ఇవి కాస్త వేగిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ వేసి మొత్తం అంతా మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. ఈ రెసిపీ కోసం నేను చిన్న బొంబాయి రవ్వ యూస్ చేస్తున్నాను. పెద్ద రవ్వ కంటే ఈ వెరైటీ యూస్ చేస్తేనే రవ్వ ఇడ్లీలు మెత్తగా వస్తాయి. సో 2 కప్పుల రవ్వని ప్యాన్లో వేసి నేను సుమారుగా 1 నిమిషం పాటు వేయిస్తున్నాను. ఆ తర్వాత వేయించిన జీడిపప్పులు ఇందులో వేసి కలిపితే చాలా బాగుంటుంది. రవ్వలో పచ్చిదనం పోయిన తర్వాత దీన్ని మొత్తం ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో 2 కప్పుల పెరుగు వేసి కలపాలి. పెరుగుని బాగా చిలికి వేస్తే బాగుంటుంది. ఇదంతా బాగా కలపాలి. ఇందులో కొన్ని నీళ్లు పోస్తే పిండి కన్సిస్టెన్సీ ఇంకా బాగుంటుంది. సో దీనిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలుపుతూ దీన్ని మళ్ళీ రెగ్యులర్గా పిండిలాగా తయారు చేయాలి. ఈ పాయింట్లో 1 టీ స్పూన్ అంత ఉప్పు వేసి అంతా కలిపి పిండిని కనీసం 30 నిమిషాలు పక్కన పెట్టాలి. 30 నిమిషాల తర్వాత ఇడ్లీలు పొంగుతూ రావడానికి నేను 1 tea spoon Eno fruit salt వేసి కలుపుతున్నాను. ఇది దొరకపోతే మీరు మామూలు వంట సోడా కూడా వాడుకోవచ్చు. పిండి మరీ గట్టిగా ఉంది కాబట్టి కొన్ని నీళ్లు పోసి కలిపితే బాగుంటుంది. ఇది మరీ జారుగా ఉంటే ఇడ్లీలు బాగుండవు కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండేట్టు చూసుకోవాలి. అలాగే ఈనో కూడా ఇడ్లీలు వేసే ముందే పిండిలో కలపాలి, లేదంటే పిండి మరీ ఓవర్గా పొంగుతుంది. ఇప్పుడు ఇడ్లీ మోల్స్లో నేను నూనె అప్లై చేస్తున్నాను. ఇందులో ముందుగా వేయించిన జీడిపప్పులు పెడుతున్నాను. ఇది ఆప్షనల్. ఇడ్లీ పిండిని గరిటెతో తీసుకుని ఇలా జాగ్రత్తగా ఇడ్లీ ప్లేట్లో వేయాలి.
కుక్కర్లో నీళ్లు మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు లోపల పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇడ్లీలని కనీసం 10 నిమిషాలు ఆవిరి మీద ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే మీకు ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుక్ అయ్యి కనిపిస్తాయి. వీటిని వెంటనే బయటికి తీసి వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో లేదంటే సాంబార్తో సర్వ్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటాయి.
Rava dosa చేయడానికి నేను ఇక్కడ అన్ని పదార్థాలు రెడీ చేసి ఉంచాను. సో ముందుగా ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇది రెడీమేడ్గా బయట కొన్న బియ్యపిండి అండి. ఇందులో పావు కప్ అంత బొంబాయి రవ్వ వేయాలి. ఆ తర్వాత పావు కప్ అంత మైదా పిండి కూడా వేయాలి. ఇప్పుడు అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి అంతా బాగా కలపాలి. ఇందులో చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క వేస్తున్నాను. తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంత జీలకర్ర, అర టీ స్పూన్ అంత మిరియాలు, చిన్నగా తరిగిన కరివేపాకులు వేసి అంతా బాగా కలపాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్లంత ఫ్రెష్ పెరుగు వేసిన తర్వాత కొన్ని నీళ్లు పోసి కలపాలి. ఇది మామూలు దోశ పిండిలా కాదండి, రవ దోశల పిండిలో నీళ్లు చాలా ఎక్కువ పడతాయి. ఇది ఆల్మోస్ట్ పల్చటి మజ్జిగ కన్సిస్టెన్సీలో వచ్చేట్టు నీళ్లు పోస్తూ కలపాలి. అప్పుడే దోశలు వేసినప్పుడు మధ్యలో చిన్న చిన్న హోల్స్ వస్తాయి. నేను ఇందులో ఆల్మోస్ట్ 1 లీటర్ అంత నీళ్లు పోస్తున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. తయారైన పిండిని కనీసం అరగంట సేపు పక్కన పెడితే బాగుంటుంది. ఈ పిండి ఒకవేళ ఎక్కువ మిగిలిపోతే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2 రోజుల వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు రవ దోశలు వేసుకోవచ్చు. దీనికోసం వాడే ప్యాన్ మొత్తం ఫ్లాట్గా ఉండేట్టు చూసుకోవాలి. పెనం కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. నేను ఈ దోశలు వేయడానికి నాన్ స్టిక్ పెనం యూజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇనప పెనం మీద కూడా ఈ దోశలు వేసుకోవచ్చు. ఇది బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే దోశలు వేయాలి. చూస్తున్నారు కదా, పిండి పల్చగా ఉంటే ఇలా ఈజీగా దోశలు వేసేయచ్చు. ఒక నిమిషం తర్వాత దీనికి ఎడ్జెస్లో అలాగే మధ్యలో కాస్త నూనె వేయాలి. అప్పుడే ఈ దోశ క్రిస్పీగా వస్తుంది.
వీటిని రెండో వైపు కాల్చాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవి ఒకవైపు కాలడానికి కనీసం 10 నిమిషాలు పడుతుంది. ఇది కాల్చేంతసేపు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచితే బాగుంటుంది. 10 నిమిషాల తర్వాత మీకు ఇది బాగా క్రిస్పీగా బ్రౌన్గా అయ్యి కనిపిస్తుంది కదా. ఈ పాయింట్లో పెనం మీద నుంచి దోశని జాగ్రత్తగా అన్ని వైపుల నుంచి తీసి ఒక ప్లేట్లో వేసుకోవచ్చు. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. అంతే, వేడివేడి రవ దోశల్ని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే సాంబార్ కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంట్లో పిండి లేనప్పుడు అప్పటికప్పుడు దోశలు వేయాలంటే ఇవి పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఈ రవ దోశలు పొద్దున్నే breakfast లోకి బాగుంటాయి. అలాగే రాత్రిపూట లైట్ డిన్నర్లా కూడా చాలా బాగుంటాయి.
ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక ప్యాన్లో అరకప్ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఇందులో ఎలాంటి నూనె కానీ నెయ్యి కానీ వేయకుండా దీన్ని ఇలా పొడిగానే వేయించాలి. ఉప్మా ఎప్పుడైనా పొడిగా రావాలంటే రవ్వని ఇలా ఎక్కువసేపు వేయించాలి. అప్పుడు రవ్వ అంటుకోకుండా డ్రైగా ఉంటుంది. ఉప్మా టెక్స్చర్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత పొయ్యి కట్టేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాంటి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొన్ని జీడిపప్పులు వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే జీడిపప్పులు వేయకుండా కూడా ఇది చేయొచ్చు. బట్ ఇవి వేయడం వల్ల కిచిడి తినేటప్పుడు నట్టి నట్టిగా చాలా బాగుంటుంది. సో ఆవాలు చిటపటలాడిన తర్వాత నేను కొన్ని కరివేపాకులు వేస్తున్నాను. ఆ తర్వాత చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ వేసి వేయించాలి. అల్లం వేస్తే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది కాబట్టి నేను వేశాను. మీకు ఒకవేళ అల్లం వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఉల్లిపాయలు కాస్త రంగు మారేంత వరకు వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లంత తరిగిన బీన్స్, 2 టేబుల్ స్పూన్లంత తరిగిన క్యారెట్, కొన్ని ఉడికించిన పచ్చి బఠానీలు వేయాలి. అలాగే చిన్నగా తరిగిన ఒక టొమాటో కూడా వేసి అంత బాగా కలపాలి. మీరు ఈ కూరగాయలన్నింటినీ పెద్దగా కాకుండా చిన్నగా తరిగి వేస్తే అవి చాలా త్వరగా ఉడుకుతాయి. తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ అంత ఉప్పు వేసి కలపాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్న రవ్వని ఇందులో వేస్తున్నాను. రవ్వని మళ్ళీ వెజిటబుల్స్తో కలిపి వేస్తే బాగుంటుంది. ముందు చెప్పినట్టు ఉప్మా కానీ కిచిడీ కానీ పొడిగా రావాలంటే ఇలా వేయించాల్సిందే. ఈ పద్ధతిలో చేయడం వల్ల ఇది చాలా త్వరగా కూడా తయారు చేసుకోవచ్చు. సో రవ్వని కూరగాయలన్నీ కలిపి ఆల్మోస్ట్ నేను 3-4 నిమిషాలు వేయించాను.
ఈ పాయింట్లో నేను 1 కప్ వేడి నీళ్లు ఇందులో పోస్తున్నాను. సో అరకప్ రవ్వకి 1 కప్ నీళ్లు పోయాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా బాగా కలపాలి. వేడి నీళ్లు పోయడం వల్ల రవ్వ ఇన్స్టెంట్గా కుక్ అయిపోతుంది. అలాగే నీళ్లు మరీ ఎక్కువ కాకుండా ఈ రేషియోలోనే తీసుకుంటే రవ్వ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. కడాయికి ఒక మూత పెట్టి పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి కిచిడీని కనీసం 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే మీకు ఇది పర్ఫెక్ట్గా కుక్ అయి కనిపిస్తుంది. చివరిగా ఇందులో తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. అలాగే కాస్త కమ్మదనం కోసం 3 టీ స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. అంతే, పొడిగా ఉండే రవ్వ కిచిడి తయారైనట్టే. ఈ స్టెప్స్ అన్ని ఫాలో అయ్యి మీరు కిచిడి చేస్తే చాలా పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో ఉన్నట్టే వస్తుంది.
rava punugulu చేయడానికి నేను 1 కప్ బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. ఇందులో నేను అరకప్ బియ్య పిండిని యాడ్ చేస్తున్నాను. తర్వాత పావు కప్ మైదా పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్ల ఉప్పు, అర టీ స్పూన్ వంట సోడా వేసి అంతా బాగా కలపాలి. ఇందులో నేను చిన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన 3 పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, తరిగిన కొన్ని కరివేపాకులు, తరిగిన కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను. లాస్ట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసి అన్నిటినీ ఒక్కసారి కలపాలి. ఇందులో నేను 200 గ్రాములు చిలికిన పెరుగుని వేస్తున్నాను. ఇవన్నీ కలిపేటప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. అప్పుడే పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. పిండి మరీ గట్టిగా ఉండకుండా అలానే మరీ పల్చగా ఉండకూడదు. ఇలా సమంగా ఉంటే బాగుంటుంది. రవ్వ నీళ్ళని బాగా పీల్చుకుంటుంది కాబట్టి నేను ఇందులో కొన్ని నీళ్లు పోస్తున్నాను.
ఈ మొత్తం కలిపి నేను సుమారుగా 1 కప్ నీళ్లు వాడుతున్నాను. ఇది 250 ml cup. దీన్ని బాగా కలిపి 30 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోయాలి. నూనె కాగిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న పునుగులు వేయాలి. వీటిని అన్ని వైపులా తిప్పుతూ వేయిస్తే అన్ని వైపులా సమంగా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వస్తాయి. అంతే, ఇన్స్టెంట్ rava punugulu తయారైనట్టే. వీటిని వేడివేడి చాయ్తో మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
చూసారు కదా ఈ టిఫిన్స్ ఎంత ఈజీగా ఉన్నాయో. వీటికి కాంబినేషన్గా చేసుకునే చట్నీ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, తప్పకుండా అవి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.